Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ చాలా మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని లేదా హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కనుక నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నన్ను సంప్రదించాలి అని అనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. చూడాలి, ముందుగా headline: health and sanitation as the pillars of a healthy India. చూడాలి, హెల్త్ అంటే ఆరోగ్యం, అండ్ మరియు శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం. ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం, యాజ్ అంటే వలె, the pillars of a healthy India అంటే భారతదేశానికి మూల స్తంభాలుగా ఉంటాయి. ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం ఆరోగ్యకరమైనటువంటి భారతదేశానికి మూల స్తంభాలు. The pillars అంటే మూల స్తంభాలు, ఆఫ్ ఏ హెల్దీ ఇండియా అంటే ఆరోగ్యకరమైనటువంటి భారతదేశానికి ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం మూల స్తంభాల వంటివి. యాదంటే వంటివి అని కూడా చెప్పొచ్చు. చూడాలి, వివరాల్లోకి వెళ్తే on this World Health Day April 7, as nations reflect on the foundations of human well-being, India stands tall with a transformative lesson. Health and sanitation are not separate pursuits but are two sides of a coin.
చూడాలి, On this World Health Day, ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం నాడు లేదా ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రోజు. ఏప్రిల్ 7 అనేది ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. As nations reflect on the foundations of human wellbeing. As అంటే కారణంగా, నేషన్స్ దేశాలు, రిఫ్లెక్ట్ అంటే ప్రతిబింబించడం, on the foundations of human wellbeing మానవ శ్రేయస్సు యొక్క పునాదులపై దేశాలు ప్రతిబింబిస్తున్నందున, మానవ శ్రేయస్సు యొక్క పునాదులపై దేశాలు ప్రతిబింబిస్తున్నందున. నేషన్స్ రిఫ్లెక్ట్ అంటే దేశాలు ప్రతిబింబించడం, ఆన్ the foundations అంటే పునాదులపై, ఆఫ్ హ్యూమన్ వెల్బీయింగ్ అంటే మానవ శ్రేయస్సు, వెల్బీయింగ్ అంటే శ్రేయస్సు, హ్యూమన్ అంటే మానవ. ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం మానవ శ్రేయస్సు యొక్క పునాదులపై దేశాలు ప్రతిబింబిస్తున్నందున, ప్రతిబింబిస్తున్న కారణంగా. యాజ్ అంటే ఇక్కడ కారణంగా అని చెప్పాలంటే subordinate conjunction. India stands tall, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అంటే భారతదేశం ఉన్నతంగా నిలుస్తుంది. స్టాండ్ టాల్ అంటే ఉన్నతంగా నిలవడం. ఇండియా స్టాండ్స్ టాల్ అంటే భారతదేశం ఉన్నతంగా నిలుస్తుంది. ఇది V5లో ఉంది స్టాండ్స్ అనేది, అంటే భారతదేశం ఉన్నతంగా ఉంటుంది. విత్ ఎ ట్రాన్స్ఫర్మేటివ్ లెసన్ అంటే పరివర్తనాత్మక పాఠంతో. ట్రాన్స్ఫర్మేటివ్ లెసన్ అంటే పరివర్తనాత్మక పాఠం. చూడాలి, పరివర్తనాత్మకం అంటే ఇక్కడ రూపాంతరం చెందడం, అంటే స్వభావాన్ని మార్చడం అని చెప్పొచ్చు. భారతదేశం పరివర్తనాత్మక పాఠంతో ఉన్నతంగా నిలుస్తుంది అని చెప్పడం జరిగింది. Health and sanitation are not separate pursuits. చూడాలి, హెల్త్ ఆరోగ్యం, అండ్ మరియు శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం, are not separate pursuits అంటే ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం వేరువేరు విషయాలు కావు లేదా విడివిడిగా పరిగణించలేము. ఇక్కడ పర్స్యూట్స్ అంటే విషయాలు అనొచ్చు లేదా అంశాలని కూడా చెప్పొచ్చు. సెపరేట్ అంటే విడిగా, విడివిడిగా పరిగణించలేము, వేరువేరు విషయాలు కావు. బట్ కానీ, are two sides of a coin, కానీ ఇవి నాణానికి రెండు వైపులా ఉంటాయి. టూ సైడ్స్ అంటే రెండు వైపులా, ఆఫ్ ఏ కాయిన్, కాయిన్కి రెండు వైపులా ఉంటాయి. అలాగే under the leadership of Prime Minister Narendra Modi, India has undertaken a sanitation and water revolution that has not only changed the way we live but also how we thrive. Under the leadership of Prime Minister Narendra Modi, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో, అండర్ the leadership అంటే నాయకత్వంలో, ఎవరి నాయకత్వంలో? Of Prime Minister Narendra Modi నాయకత్వంలో. India has undertaken a sanitation and water revolution. భారతదేశం పారిశుద్ధ్యం మరియు నీటి విప్లవాన్ని చేపట్టింది. ఇండియా హ్యాస్ అండర్టేకెన్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అండర్టేకెన్ అనేది V3. మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఈ పాటికి తెలిసి ఉండాలి న్యూస్ పేపర్ చదివేసరికి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. భారతదేశం తీసుకుంది, భారతదేశం చేపట్టింది. ఏ శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం అండ్ మరియు వాటర్ రివల్యూషన్ నీటి విప్లవాన్ని చేపట్టింది. దట్ అది has not only changed the way we live but also how we thrive. అంటే అది మన జీవన విధానాన్ని మాత్రమే కాకుండా మనం అభివృద్ధి చెందుతున్న విధానాన్ని కూడా మార్చింది. That has not only changed అంటే మార్చడమే కాకుండా the way we live మనం ఎలా జీవిస్తున్నామనే విధానాన్ని మాత్రమే కాకుండా but also, not only but also చూడాలి, ఇది గ్రామాటికల్గా స్ట్రక్చర్ ఉపయోగపడుతుంది. Not only but also how we thrive అంటే మనం అభివృద్ధి చెందుతున్న విధానాన్ని కూడా మార్చింది. థ్రైవ్ అంటే అభివృద్ధి చెందడం. చూడాలి, under Prime Minister Narendra Modi India has undertaken a sanitation and water revolution that has not only changed the way we live but also how we thrive. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం పారిశుద్ధ్యం మరియు నీటి విప్లవాన్ని చేపట్టింది. అది మన జీవన విధానాన్ని మాత్రమే కాకుండా మనం అభివృద్ధి చెందుతున్న విధానాన్ని కూడా మార్చింది. ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా కూడా చెప్పుకోవచ్చు. Rural missions that made a difference. Rural missions అంటే గ్రామీణ మిషన్లు. That made a difference మార్పు తెచ్చినటువంటి గ్రామీణ మిషన్లు ఏవైతే మార్పు తెచ్చావో అవే ఈ రూరల్ మిషన్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయొచ్చు. The story of modern India cannot be told without acknowledging the contribution of the Swachh Bharat Mission, Grameen and the Jal Jeevan Mission. చూడాలి, the story of modern India అంటే ఆధునిక భారతదేశ కథ, కెనాట్ బి టోల్డ్ అంటే ఆధునిక భారతదేశ కథను చెప్పలేము, అంటే ఆధునిక భారతదేశ కథ చెప్పలేరు. కెనాట్ బి టోల్డ్ అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఎవరు చెప్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. కెనాట్ బి టోల్డ్ అంటే ఆధునిక భారతదేశ కథను చెప్పలేరు.
Without acknowledging the contribution of the Swachh Bharat Mission Gramin and the Jal Jeevan Mission. Swachh Bharat Mission Gramin మరియు జల్ జీవన్ మిషన్ యొక్క సహకారాన్ని గుర్తించకుండా ఆధునిక భారతదేశ కథను చెప్పలేరు. వితౌట్ ఎక్నాలెడ్జింగ్ అంటే గుర్తించకుండా, ఎక్నాలెడ్జ్ అంటే గుర్తించడం, the contribution అంటే సహకారం, of the Swachh Bharat Mission Gramin and మరియు the Jal Jeevan Mission. Swachh Bharat Mission Gramin మరియు జలజీవన్ మిషన్ యొక్క సహకారాన్ని గుర్తించకుండా ఆధునిక భారతదేశ కథను చెప్పలేరు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. These programs are not just about toilets and tap water alone. These programs అంటే ఈ కార్యక్రమాలు, ఆర్ ఇక్కడ ఆర్ ఎందుకు రావడం జరిగిందంటే ప్రోగ్రామ్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి. Are not just about toilets and tap water alone. ఈ కార్యక్రమాలు కేవలం మరుగుదొడ్లు మరియు కుళాయి నీరు మాత్రమే కాదు. కార్యక్రమాలు కేవలం మరుగుదొడ్లు మరియు కుళాయి నీరు గురించి మాత్రమే కాదు. అబౌట్ అంటే గురించి, టాయిలెట్స్ మరుగుదొడ్లు, అండ్ మరియు ట్యాప్ వాటర్ అంటే కుళాయి నీరు, ఎలోన్ అంటే కేవలం మరుగుదొడ్లు మరియు కుళాయి నీరు గురించి మాత్రమే కాదు. They represent a shift in the soul of the nation. చూడాలి, దే అంటే అవి, they represent అంటే అవి ప్రతిబింబిస్తాయి అని కూడా చెప్పొచ్చు. ఏ షిఫ్ట్ అంటే ఒక మార్పును, in the soul of the nation అంటే అవి దేశపు మౌలిక స్వభావంలో వచ్చినటువంటి మార్పును ప్రతిబింబిస్తాయి అని చెప్పొచ్చు. ఇక్కడ the soul అంటే ఇక్కడ మౌలిక స్వభావం అని చెప్పొచ్చు, లేదా దాని యొక్క తత్వం అని కూడా చెప్పొచ్చు. The nation అంటే జాతి యొక్క స్వభావంలో జరిగిన మార్పును ప్రతిబింబిస్తాయి. ఏవి? ఈ మరుగుదొడ్లు మరియు కుళాయి నీరు. అలాగే these rural missions symbolize dignity, equity and above all health. These rural missions అంటే ఈ గ్రామీణ మిషన్లు, సింబలైజ్ అంటే ప్రతీకగా ఉంటాయి. ఇది ఇక్కడ వెర్బ్గా చెప్పడం జరిగింది V1గా. These rural missions అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ సింబలైజ్ అనేది V1గా చెప్పడం జరిగింది. డిగ్నిటీ అంటే గౌరవం, ఈక్విటీ అంటే సమన్యాయం, అండ్ మరియు అబోవ్ ఆల్ హెల్త్ అంటే అన్నింటికంటే ముఖ్యంగా, అబోవ్ ఆల్ అన్నింటికంటే ముఖ్యంగా, హెల్త్ ఆరోగ్యం. ఈ గ్రామీణ మిషన్లో గౌరవం, సమన్యాయం మరియు అన్నింటికంటే ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రతీకగా ఉంటాయి.
మీరు ఎంత తక్కువ చదవడం అన్నది ముఖ్యం కాదు, ఎంత బాగా అర్థం చేసుకొని మీరు అప్లై చేయడం దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి. మీరు ఇలా ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.